Telangana రాష్ట్రంలోని tet మరియు డిఎస్సిలో భాగంగా మనం సైకాలజీలోని వైయక్తిక భేదాలను గురించి తెలుసుకుందాం. ప్రపంచంలో ఏ ఇద్దరు వ్యక్తులు ఒకే విధంగా జన్మించరు. ప్రతి ఒక్కరూ వేరొకరితో సహజ ఆసక్తులు, రూపురేఖల్లోనూ విభేదిస్తారు. అంటే ప్రపంచంలో ఏ ఇద్దరు వ్యక్తులు ఒకే విధంగా ఉండరు. వాళ్ళ సహజమైనటువంటి ఆసక్తులు కానీ అదేవిధంగా రూపురేఖలు కానీ వేరు వేరు విధంగా ఉంటాయన్నమాట. తరగతిలో ఉండే ఏ ఇద్దరు విద్యార్థులు ఒకే విధంగా ఉండరు. ఎస్, మనం చూసుకుంటే తరగతిలో ఒక తరగతిని తీసుకుంటే ఒక తరగతి లోపల ఏ ఇద్దరు వ్యక్తులు కూడా ఒకే విధంగా ఉండరు. వీరిలో అనేక విషయాలు అనేక విషయాల్లో భాగంగా శారీరకంగా కానీ, మానసికంగా కానీ, సాంఘికంగా కానీ, నైతికంగా కానీ, ఉద్వేగపరంగా కానీ అనేక రకమైనటువంటి వైవిధ్యాలు ఉంటాయి. అంటే వేరువేరుగా ఉంటారు. ఏ ఒక్కరు వీటన్నిటిలో ఒకే విధంగా ఉండరు. ఈ విభేద ఈ విభేదాలని మనం ఏమంటాం? వైయక్తిక భేదాలని అంటున్నాం. గాల్టన్ రచించిన An Enquiry into Human Human Faculty and Its Development అనే గ్రంథం వైయక్తిక భేదాల తొలి శాస్త్రీయ రచన. వైయక్తిక భేదాలను గురించి వాటి లోపల ఉన్నటువంటి రకాలను మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఒకే వ్యక్తిలో ఉండే భేదాలు వ్యక్తికి వ్యక్తికి మధ్య ఉండే భేదాలను ఆధారంగా చేసుకొని వైయక్తిక భేదాలను రెండు రకాలుగా వర్గీకరించడం జరిగింది. ఒకే వ్యక్తిలో ఉండే భేదాలు, అదేవిధంగా వ్యక్తికి ఇంకో వ్యక్తికి మధ్య ఉండే భేదాలను ఆధారంగా చేసుకొని వైయక్తిక భేదాలను ఎన్ని రకాలుగా విభజించిండ్రు? రెండు రకాలుగా విభజించడం అనేవి జరిగింది. ఒకటి వ్యక్త్యంతర భేదాలు. మొదటి ఏంటి? వ్యక్త్యంతర భేదాలు. రెండవది వ్యక్తి అంతర్గత భేదాలు. రెండవది ఏంటి? వ్యక్తి అంతర్గత భేదాలు. మనము మొదటగా వ్యక్త్యంతర భేదాలను చూసుకుందాం. ఒక అంశానికి సంబంధించి వివిధ వ్యక్తుల మధ్య ఉండే భేదాలను వ్యక్త్యంతర భేదాలు అంటారు. ఇక్కడ వ్యక్త్యంతర భేదాలు అంటే ఏమిటో చూడండి. అంశం ఒకటే ఉంటుంది, ఆ వ్యక్తులు వేరువేరుగా ఉంటారు. ఒకే అంశానికి సంబంధించి వేరు వేరు అంశ వేరు వేరు వ్యక్తుల లోపల ఉండేటటువంటి భేదాలని వ్యక్త్యంతర భేదాలు అంటారు. ఇక్కడ వ్యక్తి అంశము ఒకటే ఉంటుంది, కానీ వ్యక్తులు వేరువేరుగా ఉంటారు. నెక్స్ట్ చూడండి, వ్యక్తి అంతర్గత భేదాలు. ఒకే వేరువేరు అంశాలకు సంబంధించి ఒకే వ్యక్తిలో ఉండే భేదాలను వ్యక్తి అంతర్గత భేదాలు అంటారు. ఇంతకుముందు వ్యక్తి అంతర భేదాల్లో ఏముంది? అంశమేమో ఒకటే ఉంది, వ్యక్తులు వేరువేరుగా ఉన్నారు. వ్యక్తి అంతర్గత భేదాలలో ఏమవుతుంది? వేరువేరు అంశాలు వేరువేరుగా ఉంటున్నాయి, వ్యక్తి అనేది మాత్రం ఒకరే ఉంటున్నారు. అది బాగా గమనించాలి. ఇక్కడ చూడండి, వ్యక్తి అంతర్ వ్యక్తి అంతర భేదాలు ఏ విధంగా ఉంటాయి? ఏ బి అనే ఇద్దరు వ్యక్తులు ఉంటారు, వ్యక్తులేమో ఇక్కడ ఇద్దరు ఉంటారు. వ్యక్తి అంతర్గత భేదాలను చూసుకుందాం. వ్యక్తి అంతర్గత భేదాల్లో ఒకరే ఉంటారు, వ్యక్తి ఒకరే ఉంటారు. అదేవిధంగా అంశాలు అనేవి రెండుగా ఉండడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఇచ్చిన స్టేట్మెంట్లో ఇద్దరు వ్యక్తులు మధ్య భేదం ఉంటుంది. వ్యక్త్యంతర భేదాలు ఏ విధంగా ఉంటాయి? ఇచ్చిన స్టేట్మెంట్లో ఇద్దరు వ్యక్తుల మధ్య భేదం ఉంటుంది. అదేవిధంగా వ్యక్తి అంతర్గత భేదాలు తీసుకుంటే ఇచ్చిన స్టేట్మెంట్లో వ్యక్తిలో ఒకే వ్యక్తిలో ఉండే భేదాలను సూచించేది. ఇక్కడ వ్యక్తి అనేది ఒకడే ఉంటాడు, అంశాలు అనేవి వేరువేరుగా ఉండడం అనేది జరుగుతుంది. వ్యక్తి అంతర భేదాల్లోనేమో వ్యక్తి వ్యక్తులు వేరువేరుగా ఉంటారు, అంశం ఒకటే ఉంటుంది. అదేవిధంగా వ్యక్తి అంతర్గత భేదాలనేమో వ్యక్తి ఒకరే ఉంటారు, అంశాలు అనేవి వేరువేరుగా ఉండడం అనేది జరుగుతుంది. ఉదాహరణ తీసుకోండి, ఏ కంటే బి తెలివైనవాడు. వ్యక్తి అంతర భేదాల్లో ఏముంటుంది? ఏ కంటే బి తెలివైనవాడు. ఉదాహరణకు ఇక్కడ చూసుకుందాం, వ్యక్తి అంతర్గత భేదాలు చూసుకుంటే ఏ లెక్కలు బాగా చేస్తాడు కానీ ఆటలు బాగా ఆడలేడు. ఇక్కడ చూడండి, వ్యక్తులేమో వ్యక్తి అంతర భేదాల్లో వ్యక్తులు ఇద్దరు ఉన్నారు. వ్యక్తి అంతర్గత వరకు వచ్చే వరకు, అంతర్గతంగా అంటే ఆ వ్యక్తి లోపల ఉన్నటువంటి అంతర్గత భేదాలకు వచ్చే వరకు ఉదాహరణకు ఏ లెక్కలు బాగా చేస్తాడు కానీ ఆటలు ఆడలే, అంటే అతనికి ఒకటే సామర్థ్యం ఉంది, మిగతా సామర్థ్యాలు అనేవి లేవన్నట్టు. అంటే లెక్కలు బాగా చేస్తాడు ఏ అనే వ్యక్తి కానీ ఆటలు మాత్రం ఆడలేకపోతాడు. ఇక్కడ చూడండి వ్యక్తి అంతర భేదాలు. అనిత వంటలు అద్భుతంగా చేస్తుంది. అనిత అనే అమ్మాయి ఏం చేస్తుంది? వంటలు అద్భుతంగా చేస్తుందంట. అదేవిధంగా ఇక్కడ చూడండి, వ్యక్తి అంతర్గత భేదాలకు వచ్చే వరకు ఏమైంది? అనిత వంటలు అద్భుతంగా చేస్తుంది కానీ లెక్కలు చేయలేదు. వనిత అనిత ఏం చేస్తుందంట? వంటలు మాత్రమే అద్భుతంగా చేస్తుందంట, లెక్కలు అనేది అద్భుతంగా చేయలేదంట. ఈ విధంగా వ్యక్తి అంతర్గత భేదాలు వ్యక్తంతర భేదాలు వేరువేరుగా ఉండడం అనేది జరుగుతుంది.